హాయ్ ఎవ్రీవన్, ఇదైతే మా పత్తి చేను చాలా చిన్నగా ఉంది. పత్తిత్తులు పెట్టినాక కొన్ని రోజులకైతే వర్షం పడలేదు, అందుకని తొందరగా పెరగలేదు. మళ్ళీ మధ్యలో 2-3 వర్షాలు అయితే ఇటు సైడ్ పడలేదు, అందుకనే చిన్నగా ఉంది. చూడండి ఎంత చిన్నగా ఉందో. ఆల్రెడీ పత్తి ఏరినాం, మొన్నటిదాకా ఏరేసినాం, కానీ మళ్ళీ పలిగింది. ఉన్న కాయలు అవన్నీ పలుగుతాయి. చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇది రాగడి కాదు, షేవుక. అందుకనే ఎర్ర బొమ్మిడి అయితే వచ్చేసింది. రెడ్ కలర్లో కనబడుతుంది కదా, ఇదంతా ఎర్ర బొమ్మిడి. అది రాకుండా చాలా మందులు అయితే కొట్టినాం, అయినా కానీ ఏం ఫలితం లేదు. ఇప్పుడు నీళ్ళైతే కడుతున్నాం. ఒక 10 రోజులు అయితే అవుతుంది కదా వానలు లేక, అందుకనే మళ్ళీ దీనికి నీళ్ళు కడుతున్నాం. ఇది ఎండకి ఈ పత్తి చెట్లు కూడా మొత్తం ఘోరంగా అయిపోతాయి, మాడిపోతుంది షేవుక కాబట్టి. అందుకని నీళ్ళు అయితే కడుతున్నాం. ఈరోజు పొద్దున్నే వచ్చినాం, నీళ్ళు కడుతున్నాం. గడ్డి మందు స్ప్రే చేసాం, గడ్డి చాలా అయింది వర్షానికి. ఆ గడ్డి మందు స్ప్రే చేస్తే కింద ఆకులు కూడా పోయినాయి. పర్లేదు, కింద పత్తి ఏరినాం కదా అనేసి అట్లా కూడా అయితే కొట్టేసినాం. ఏం బాగాలేదు ఈసారి పత్తి చేను. వానలు అయితే బాగానే ఉన్నాయి కానీ ఇక్కడ ఏం మంచి లేదు పత్తి చేను. నీళ్ళు కడుతూనే ఉన్నాం. మొన్న కట్టినాము అటు సైడు, అయినా కానీ ఏం మార్పు లేదు, అట్లనే ఉంది. ఈ నీళ్ళు కట్టని ప్లేస్ లెక్కనే అటు సైడ్ కూడా ఉంది, ఏం చేంజ్ కాలే. చూడండి నీళ్ళు కడుతూనే ఉన్నాం. ఇక్కడనైతే మాకు తినడానికి చాలా అన్నీ దొరికేలా ఉన్నాయి చెట్లు. ఇది అల్లనేరేడు చెట్టు, ఇది బాదం. మా ఊరు నుండి ఒక 3 కిలోమీటర్స్ అయితే వస్తుంది ఇక్కడికి. మేము ఇక్కడ కౌలుకి పట్టినాం చేను. అది చూడండి జాక్ ఫ్రూట్ చెట్టు, పనస పండుది.
ఈ అల్లనేరడి ఎండాకాలంలో కాస్తుంది కదా. బాదం అయితే ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. మొన్ననే అయిపోయినాయి, ఫ్లవర్స్ వచ్చినాయి మళ్ళీ. అదేం పగలగొట్టలేం, తినలేం, కానీ బాదం చెట్టు అవుతుంది. పనస చెట్టు ఇది చూసారా ఫ్రెండ్స్ ఎప్పుడైనా? లాస్ట్ ఇయర్ అయితే ఒకటి కాసింది పెద్దగానే, ఈసారి ఫ్లవర్స్ బాగానే ఉన్నాయి. అటు వెళ్దాం అనుకున్నా కానీ నీళ్ళు అక్కడ దాకా పోయినాయి, జారి పడతానేమో అనేసి అక్కడ దాకా వెళ్తలేను. అయినా మీకు చూపెడతా, వెళ్తా. చూడండి, ఇదైతే కాయ, దీని నుండే వస్తుంది పనసకాయ. నేను ఫస్ట్లా నమ్మలేదు ఇలా ఉంటుందా అని, తర్వాత కాయలు రాగా చూసా. చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా అదే. చాలా ఉన్నాయి చెట్టుకైతే. చూడండి, ఆ ప్లేస్లోనైతే చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇట్లా కట్టెలు ఉంటాయి కదా మొదళ్ళు, దాని దగ్గరే కాస్తుందంట. నేను ఆ పనసకాయను చూసా, ఇక్కడైతే వచ్చింది ఈ ప్లేస్లో. ఈ ప్లేస్లోనైతే వచ్చింది లాస్ట్ ఇయరు, పెద్దగా ఉంది. మొన్న మేము వస్తుంటే ఇక్కడే పాము కనబడ్డది, అటు వెళ్ళింది. అందుకనే గడ్డి మందు అయితే స్ప్రే చేసాం. ఇది చూడండి, ఇక రెడ్ కలర్లో ఫ్లవర్స్ పూస్తాయి కదా, కాగితం పూలు అంటాం మేమైతే. ఆ చెట్టు, మందారం చెట్టు కూడా ఉంది అక్కడ. నేను అక్కడ నుండి వచ్చినా కానీ చూపెట్టలేదు మీకు. జామ చెట్లు ఉన్నాయి, జామకాయలు కూడా ఉన్నాయి. చూడండి, జామకాయలు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. మళ్ళీ ఆ ప్లేస్లో దాన్ని ఏమంటారు, గన్నేరు చెట్టు అవుతుంది ఇక్కడ, గన్నేరు పూలు. ఇక్కడ మామిడి చెట్టు ఉంది, జామ చెట్లు ఉన్నాయి. ఇంకా అటు సైడ్ అయితే ఉసిరి చెట్టు అవుతుంది అటు లాస్ట్లో. చాలా దూరం నడవాలి, అందుకే నేను వెళ్ళట్లేదు, మీకు చూపించట్లేదు. కానీ ఉంది అక్కడ కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. ఇదంతా చుట్టుపక్కల చాలా అన్ని చెట్లు పెంచిర్రు ఇక్కడ, చాలా ఉన్నాయి తినడానికైతే. మేము ఎప్పుడు వచ్చినా కానీ ఆ జామకాయలు అయితే నేను తెంపుకొని తింటా, కాయలైనా చాలా ఉన్నాయి ఇక్కడనైతే. ఇంకా మాకే కాకుండా అక్కడ వాళ్ళ చేనులో కూడా జామ చెట్లు, అల్లనేరేడు చెట్లు అన్నీ ఉన్నాయి అక్కడ కూడా. మేము అక్కడికి కూడా వెళ్తా, తెంపుకొని వస్తా, చాలా ఉన్నాయి అక్కడ కూడా. ఇదండి మా చేను అయితే. మేము చాలా దూరం వచ్చి ఇక్కడైతే పొలము.
పత్తి అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి అయితే చేస్తున్నాం. ఈరోజు మార్నింగే వచ్చినాం నీళ్ళు కడదామని. పత్తి అయితే లాస్ట్ ఇయర్లో బాగుంది, ఈ ఇయర్లో బాగాలేదు. పాములు ఎటొచ్చేది తెలియదు, అందుకనే నేను సౌండ్ చేసుకుంటూ వెళ్తున్నా. మొన్న పాము అకస్మాత్తుగా నడుస్తూ ఉంటే ముందు నుండే వెళ్ళింది, చాలా టెన్షన్ అయింది. పెద్ద పాము, అందుకని సౌండ్ చేసుకుంటూ వెళ్తున్నా. అన్నీ ఉన్నాయి ఇక్కడైతే చెట్లు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.